ఈ వీడియో నేను మాట్లాడడం వల్ల నా ప్రత్యర్థులైన వైఎస్ఆర్సీపీ వాళ్ళకి నేను కాస్త లోకు అవుతాను. అయినా కానీ తప్పట్లేదుగా, మాట్లాడాల్సి వస్తుంది. చాలా రోజుల నుంచి ఇది మాట్లాడకూడదు అనుకుంటూనే ఉన్నాను, కానీ ఇక పరిస్థితులు రోజు రోజుకి ఇబ్బందికరంగా ఉన్నాయని ఈరోజు నేను మాట్లాడాల్సి వస్తుంది. మొన్న Janasena party Kovvur incharge T V Ramarao గారిని కొన్ని కారణాల వల్ల జనసేన అధిష్టానం వారిని సస్పెండ్ చేయడం జరిగింది. అంతకుముందు జనసేన పార్టీ నుంచి ఒక లెటర్ కూడా ఇష్యూ చేశారు, ఎవరు కూడా కూటమికి వ్యతిరేకంగా మాట్లాడొద్దు, ఎవరైనా అలా మాట్లాడితే ఖచ్చితంగా వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని ఒక లెటర్ ఒకటి అంతకుముందు రిలీజ్ చేశారు. అలాగే జనసేన పార్టీలో ఎవరైనా పొరపాటు చేస్తే, కూటమికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే వెంటనే వారు ఖండిస్తున్నారు, తగిన చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఈ విషయంలో నువ్వేం మాట్లాడుతావు రాజేష్ అని మీకు అనిపించవచ్చు. ఏం మాట్లాడతానంటే అండి, ఇలాంటి సంఘటన జరిగిన ప్రతిసారి కొన్ని ఛానల్స్, కొన్ని ప్రత్యేకమైన ఛానల్, అంటే జన సైనికులు అందరూ మాట్లాడుతున్నారు అంటలేదు, కానీ కొన్ని ఛానల్స్ పేరు మీద, యూట్యూబ్ ఛానల్స్ మీద జన సైనికుల్లో ఇంకా విషం నింపే ప్రయత్నం కొద్దిమంది చేస్తున్నారు. దానిలో భాగంగా వారు మాట్లాడే ఒక పాయింట్ ఏంటంటే, కూటమికి వ్యతిరేకంగా మాట్లాడిన మహాసేన రాజేష్ని తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసిందా, మీరెందుకు జనసేన పార్టీలో ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే ఎందుకు యాక్షన్ తీసుకుంటారు అని ఇప్పటికప్పుడే చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నారు కొద్దిమంది. ఇప్పుడు టీవీ రామారావు గారి విషయంలో కూడా ఆయన కూటమికి వ్యతిరేకంగా మాట్లాడారని ఆయన సస్పెండ్ చేశారు. మరి రాజేష్ని టీడీపీ సస్పెండ్ చేసిందా? రాజేష్ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? రాజేష్ని వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు కదా, మీరెందుకు ఇలా చేస్తున్నారని మళ్ళీ మాట్లాడుతున్నారు.
మహాసేన రాజేష్ ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ ఇట్లానే చేస్తా ఉందా? మహాసేన రాజేష్ ఉన్నాడు, మహాసేన రాజేష్ మీద ఏనాడైనా చర్యలు తీసుకున్నారా? మహాసేన రాజేష్ కంటే తప్పు చేశాడు ఆయన. మహాసేన రాజేష్ పార్టీ ఓడిపోవాలని కంకణం కట్టుకొని ప్రచారం చేశాడు ఎన్నికల ముందు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి పార్టీ కేంద్ర కార్యాలయంలోకి తీసుకొచ్చి ఆయనకి అందలం వేసి ఆయనతో ప్రెస్ మీట్లు పెట్టించి ఆయనతో మాట్లాడించి ఆయన్ని వాడుకుంటుంది తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు గారి నుంచి అన్ని నేర్చుకుంటున్నాం కదా, మళ్ళీ చంద్రబాబు గారి నుంచి ఈ రాజకీయాల్లో మహాసేన రాజేష్ ని ఎందుకు ఆయన ఉంచుకున్నారు, ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? సో ఆయన రాజకీయ స్ట్రాటజీ ఏంటి, ఆ వ్యూహాలు ఏంటి?
అయితే మీకు హృదయపూర్వకంగా నేను కొన్ని విషయాలు చెప్తానండి. అలా ఎవరైతే ఇంకా ఇప్పటికీ జన సైనికుల మనసుల్లో విషాన్ని నింపాలనే ప్రయత్నం చేస్తున్నారో వారికి మాత్రం చెప్తున్నాను. నేను ఎలక్షన్కి ముందు జనసేనకు వ్యతిరేకంగా మాట్లాడడం వల్ల తెలుగుదేశం పార్టీలో నేను శిక్షకు గురయ్యాను. ఖచ్చితంగా నాకు పనిష్మెంట్ ఇచ్చారు, పనిష్మెంట్ తీసుకున్నాను. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే ఏదో నా మీద సానుభూతి కలిగించడం కోసం, లేకపోతే వైసీపీ వాళ్ళకి నేను ఒక ట్రోలింగ్ ఐటమ్ అవడం కోసం చెప్పట్లే. నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా గౌరవం అనే వాస్తవం మీరు తెలుసుకోవాలని చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి కోసం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా కొన్ని కఠిన నిర్ణయాలు తెలుగుదేశం కార్యకర్తల మీద కూడా తీసుకుంటారు అనేది మీకు తెలియజేయాలని మాత్రమే చెప్తున్నాను. అయితే ఇది ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదంటే, ఇది నేను చెప్పడం వల్ల ఆల్రెడీ నీ ఎమ్మెల్యే సీటు తీయించేసాం మేమే అని చెప్పి వైసీపీ వాళ్ళు ఎగిరెగిరి పడుతున్నారు. వాళ్ళు వాళ్ళ మీద ఫైట్ చేసిన వాడిని వాళ్ళ ముందే అవమానం పడ్డాను నేను ఆ సమయంలో. మళ్ళీ ఇది బయటకు తెలియజేసి ఆ పార్టీలో ఇలా శిక్షకు గురయ్యాడట, ఆ పార్టీలో అతన్ని ఇలా పనిష్మెంట్ ఇచ్చారట అనేది వాళ్ళకి ఎందుకు ఒక ఐటెం ఇవ్వాలి నేను అని చెప్పి ఇప్పుడు దాకా చెప్పలేదండి. అయితే ఏంటి నేను తీసుకున్న శిక్ష ఏంటి అని మీ అందరికీ కొంచెం క్యూరియాసిటీగా అనిపించవచ్చు. నువ్వు ఇంకా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగానే కొనసాగుతున్నావు కదా, నీకేం పనిష్మెంట్ ఇచ్చారు అని మీకు అనిపించవచ్చు. ఒక్కసారి మీరు చరిత్ర ఆలోచించి చూడండి.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆ గవర్నమెంట్ నా మీద ముప్పై కేసులు పెట్టింది. రెండు సార్లు నాపై హత్యా ప్రయత్నం జరిగింది. ఇరవై రెండు రోజులు నన్ను జైల్లో పెట్టారు. నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. నాకు తెలిసినంత వరకు ఆ ప్రభుత్వంతో ఇంత దాడికి గురైన వాళ్ళు చాలా తక్కువ మంది ఉండుంటారు. అందులో నేను ఒకడిని. ఇప్పుడు మన దగ్గర ఒక పందెం పుంజు ఉందనుకోండి, కోడి పుంజు, పందాలు వేస్తారు కదా, దాని ఒంటి మీద ఉన్న గాయాలను బట్టి అది ఎన్ని పందాలు నెగ్గింది అనేది మనం చెప్పచ్చు. అలాగే ఒక సైనికుడు ఉంటాడు, అతని ఒంటి మీద ఉన్న గాయాలను బట్టి అతను ఎన్ని యుద్ధాల్లో పార్టిసిపేట్ చేశాడో చెప్పచ్చు. ఆ గాయాలే వాళ్ళ వీరత్వానికి కొలమానం. అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కేసులు, ఇప్పుడు ఒకప్పుడు ఒక సందర్భంలో లోకేష్ గారు కూడా అన్నారు, జగన్మోహన్ రెడ్డి తప్పుడు కేసులు ఎవరి మీద ఎక్కువ పెడుతున్నాడో వాళ్ళకి ఎక్కువ అవకాశాలు కల్పిస్తాను నేను, అంటే ఎక్కువ పోరాడితేనే ఎక్కువ కేసులు పెడతాడు కాబట్టి ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తానని చెప్పాడు. మీకు గుర్తుందో లేదో.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఎవరిపైన అయితే ఎక్కువ కేసులు ఉన్నాయో వాళ్ళకి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ అది ఇచ్చే బాధ్యత నాది. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే స్పిరిట్ చూడండి, పోరాడే మనస్తత్వం. ఆ పోరాటాన్ని ఏనాడు తెలుగుదేశం పార్టీ మర్చిపోదు.
అంత పోరాడిన వ్యక్తిని ఈ రోజున చాలామంది ఎమ్మెల్యేలుగా ఉన్నారు, వాళ్ళ అదృష్టం, దాన్ని నేనేం కాదనలేను. కానీ ఆ రోజు పోరాటంలో లేని వాళ్ళు, కొత్త కొత్త వాళ్ళు కూడా అదృష్టం వరించింది. మనం ఓ సామెత వింటాం, రాజ్యం వీరభోజ్యం అని. అంటే వీరుడికి రాజ్యం సొంతం అవ్వాలి, ఎవడైతే యుద్ధం చేశాడో వాడికి అవకాశం దక్కాలి. కానీ ఈరోజు నా పరిస్థితి ఏంటనేది ఒకసారి మీరు ఆలోచించండి. మాది చాలా చిన్న గ్రామం, కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలో చాలా చిన్న గ్రామం ఉత్తరకంచి. పార్టీ గెలిచిన దగ్గర నుంచి నేను ఇక్కడే ఉన్నాను. పార్టీ ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ ఏ అవకాశం రాకుండా ఒంటరిగానే ఉన్నానండి. అయినా నేనేం బాధపడలేదు, నేను బాధపడలేదు. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అపార్థం చేసుకోలేదు. ఎందుకంటే కరెక్టే, వాళ్ళ మిత్రబంధం, టీడీపీ జనసేన మిత్రబంధం, చంద్రబాబు గారి పవన్ కళ్యాణ్ గారి మిత్రబంధం అలా ఉన్నంతకాలం రాష్ట్రం బాగుంటుంది, నో డౌట్. అయితే అప్పుడు అలా నేను మాట్లాడడానికి కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయి. అప్పుడున్న నా పరిస్థితి, నా మీద జరిగిన దాడి, నేను ఏం చేయాలో సరైన సలహా ఇచ్చే వ్యక్తులు కూడా నా చుట్టూ లేకపోవటం, రాజకీయంలో సహనం ఉండాలనే విషయం నాకు అప్పుడు తెలియకపోవటం, ఇలా చాలా కారణాలతో నేను మాట్లాడానండి. నా పొజిషన్లో మీరుంటే మీరు కూడా అలాగే చేస్తారేమో. అయితే ఫస్ట్ లిస్టులోనే నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ అది వేరు వేరు కారణాల వల్ల మారినా ఆయన మనసులో నాపై ఉన్న స్థానానికి ఈ పాటికి నేను వేరే ఏదైనా పదవిలో ఉండి ఉండాలి. అయినా కానీ ఎందుకు లేను? అప్పుడు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి రెగ్యులర్గా ప్రెస్ మీట్లు పెట్టేవాడిని. ఇప్పుడు ఒకే ఒకసారి వెళ్ళాను. అప్పుడు జన సైనికులు కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేశారు, రాజేష్ని మళ్ళీ ఇలా ఎంకరేజ్ చేస్తున్నారు అది ఇది అంటే, అయితే మళ్ళీ అపార్థం చేసుకునే పరిస్థితి ఉంటుందేమో, నా కోసం వాళ్ళ బంధం చెడిపోయే పరిస్థితి ఉంటుందేమో, నా కోసం చెడ్డ పేరు వస్తుంది అనుకుంటే వచ్చిన ఎమ్మెల్యే టికెట్ని వదిలేసిన వ్యక్తిని వాళ్ళ బంధం నా వల్ల చెడిపోతుందంటే అసలు వద్దే వద్దు నాకు అని చెప్పి నేను పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళడం కూడా మానేశాను. గతంలో రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు మధ్యలో ఏ మీటింగ్ జరిగినా చంద్రబాబు నాయుడు గారు వారి పక్కన చాలాసార్లు కూర్చున్నాను నేను.
వారి పక్కనే కూర్చునే అంత గొప్ప అవకాశాన్ని పొందాను నేను. కానీ గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని మొన్న ఏదో కోనసీమ మీటింగ్కి వచ్చినప్పుడు జస్ట్ అలా కలిసానేమో తప్ప, లేదా మహానాడు మీటింగ్లో జస్ట్ అలా కలిసానేమో తప్ప, ఇప్పటికీ పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఆయన్ని కలుసుకున్నదే, ఆయనతో మాట్లాడింది లేదు. ఆయన నాతోటిగా చాలామందితో చాలా బాగా మాట్లాడతారు ఆయన, కానీ నాతో కూడా చాలాసేపు మాట్లాడతారు ఆయన. అయినా కూడా నేను ఆయన దగ్గరికి వెళ్ళకపోవడానికి కారణం ఆ అపార్థాలు ఇంకా పెరుగుతాయనే ఉద్దేశమే కదండి. అప్పుడు నేను జనసేన వ్యతిరేకించడం ద్వారా చాలా కోల్పోయానండి, చాలా అవమానాలు పడ్డాను. ఇప్పటికింకా చాలా చాలా హేళనలకు గురవుతున్నాను నేను. అర్హతలు ఉన్నా కానీ అవకాశానికి దూరం అయ్యాను. దాన్ని కూడా నేను అర్థం చేసుకున్నాను. ఎందుకంటే ఒకవేళ నేను ఏదైనా పార్టీలో కొంచెం ఫార్వర్డ్గా కనిపిస్తే ఏమో జనసేన వారు అపార్థం చేసుకుంటారేమో, చంద్రబాబు నాయుడు గారు ఎంకరేజ్ చేస్తున్నారు, లోకేష్ గారు ఎంకరేజ్ చేస్తున్నారు అంటారేమో అని చాలా వరకు నా పరిమితుల్లో నేను ఉండిపోయాను. నా నాకు నేనే పరిమితులు విధించేసుకున్నాను. అయినా కూడా ఇప్పటికీ ఏ ఇష్యూ జరిగినా ఆ రాజేష్ మీద టీడీపీ చర్యలు తీసుకుందా, రాజేష్ మీద టీడీపీ చర్యలు తీసుకుందా అని మాట్లాడడం కొద్దిమందికి అది భావ్యం కాదండి. మీరు ఎవరు అవునన్నా కాదన్నా ఇదే జనసేన పార్టీ కోసం, ఇదే పవన్ కళ్యాణ్ గారి కోసం ఈరోజు నా మీద విషప్రచారం చేస్తున్న కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కన్నా వంద రెట్లు ఎక్కువ పనిచేశాను నేను. వంద రెట్లు ఎఫెక్టివ్గా పనిచేశానండి. ప్రజలకి పవన్ కళ్యాణ్ గారిని, ఆయన వ్యక్తిత్వాన్ని దగ్గర చేయటంలో, ప్రజల్ని పవన్ కళ్యాణ్ గారికి దగ్గర చేయటంలో ఇప్పుడు నా మీద విషప్రచారం చేస్తున్న వాళ్ళు అందరికన్నా వంద రెట్లు ఎక్కువ పనిచేసిన వాడిని. అలాంటి నన్ను ఓకే వచ్చిన అవకాశానికి ఇలాంటి కొద్దిమంది దూరం చేశారు అనుకుందాం, కానీ ఇప్పటికీ నన్నే పగబట్టి ఇప్పటికీ నన్ను వెంటాడడం ఇక అంత భావ్యం కాదండి. ఎందుకంటే జన సైనికులు కూడా చాలామంది నన్ను అర్థం చేసుకున్నారు. ఓకే, ఆవేశంలో మాట్లాడాడు, అప్పుడున్న పరిస్థితుల్లో అలా మాట్లాడాడు, సరే అన్న ఇప్పుడన్నా నువ్వు మళ్ళీ అలా మాట్లాడొద్దన్నా, దయచేసి మనందరం కలిసి ఉందామని అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. జై పవన్ అన్న, జై రాజేష్ అన్న అనేవారు, అంత అభిమానించేవారు నన్ను. కాకపోతే నాకున్న ప్రత్యేక పరిస్థితులు తప్పలేదు. అయితే ఒకవేళ జనసేన వారికి నాకు ఉన్న శత్రుత్వం తగ్గిపోతుంది, మళ్ళీ మేము ఎక్కడ కలిసిపోతాం అనే బాధలో, అనే ఆందోళనలో మళ్ళీ కొంతమంది ఇలాంటి ఆద్యం పోస్తున్నారు అనేది నాకు అనిపించింది. జన సైనికులందరికీ కూడా హృదయపూర్వకంగా చెప్తున్నానండి, పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తున్నా. అప్పుడు నేను మాట్లాడిన పరిస్థితులు ఆ సిచ్యువేషన్లో ఉంటే రాజకీయ అనుభవం లేని ఒక యువకుడు ఎలా స్పందిస్తాడో నేను అలాగే స్పందించాను. కానీ ఇప్పటికింకా నా మీద విషప్రచారం చేయటం మాత్రం ఇది చాలా కుట్రగా అనిపిస్తుంది నాకు. దయచేసి ఇది జన సైనికులందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఆ రోజు నేను జనసేన పార్టీని వ్యతిరేకించిన కారణంగా నేను చాలా నష్టపోయాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా గౌరవం. ఆయన కోసం వారు ఏ త్యాగాలు చేయడానికన్నా కూడా సిద్ధంగా ఉన్న వ్యక్తులు. దయచేసి ఇప్పటికీ నన్నే బూచిగా చూపించి వాళ్ళిద్దరి మధ్య అగాధాలను సృష్టించొద్దని రిక్వెస్ట్ చేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అండి.